Hello friends, welcome to food cooking videos. నెల రోజుల పాటు చాలా ఫ్రెష్గా ఉండే పచ్చిమిరపకాయలు ఊరగాయ ఎలా చేయాలో చూద్దామండి. ఒక్కోసారి మన ఇంట్లో చేసే కూరలు సప్పగా ఉండడమో సరిగా రుచి లేకపోవడమో జరుగుతూ ఉంటుందండి. అలాంటప్పుడు అన్నంలో కానీ చపాతీలో కానీ ఒక్క మిరపకాయ పక్కన పెట్టుకొని తిన్నామంటే వాటి రుచే మారిపోతుంది. మరి ఇలాంటి టేస్టీ గ్రీన్ చిల్లీ పికిల్ ఎలా చేయాలో చూద్దాము. నేను ఇక్కడ 200 గ్రాముల పచ్చిమిరపకాయలు తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత తొడాలు తీసానండి. తొడాలు తీసిన తర్వాత కూడా గాలికి చాలాసేపు ఆరబెట్టాలి. పూర్తిగా ఆరిన తర్వాతే మనము పచ్చడి చేయడం స్టార్ట్ చేయాలండి. ముందుగా పచ్చిమిరపకాయల్ని రెండు పక్కలా చీల్చాలండి. పూర్తిగా చీల్చవసరం లేదు, మధ్య భాగంలో ఈ విధంగా కట్ పెడితే సరిపోతుంది. అయితే ఈ పచ్చిమిరపకాయలు ఒక మాదిరిగానే కారం ఉంటాయండి. ఇంకా పచ్చగా ఉన్న సన్న పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువ కారం తినే వాళ్ళకి అవి యూస్ చేయొచ్చు. నేనైతే ఈ పచ్చిమిరపకాయ తీసుకున్నా, ఇవి కూడా రుచి బాగుంటాయి. ఈ విధంగా అన్నిటికీ కట్ పెట్టిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసి ఒక గంట పాటు నానబెట్టాలండి. నానబెట్టడం వల్ల పచ్చిమిరపకాయల్లో ఉన్న నీరంతా బయటకి వచ్చి మనకి పచ్చిమిరపకాయలు పచ్చడి పట్టినప్పుడు త్వరగా పాడవకుండా ఉంటుందండి. ఈ విధంగా మూత పెట్టి ఒక గంట పాటు పక్కన వదిలేయాలి. ఇప్పుడు మసాలా కోసం ఒక ప్యాన్ వేడైన తర్వాత ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, అదేవిధంగా పావు స్పూను మెంతులు తీసుకొని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించాలండి. ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచి వేయించాలి, మాడనివ్వకుండా చూసుకోవాలండి. ఇవి చల్లారిన తర్వాత చక్కగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. గంట తర్వాత మిర్చిలోంచి ఈ విధంగా నీరు లైట్గా బయటకు వస్తుందండి. ఆ నీరు పట్టిన ఉప్పునంతా పక్కకనేసి మనం మిర్చి వరకు ఇంకో గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా నేను మిర్చినంతా పక్కన ఇంకో గిన్నెలో వేసాను. నేను ముందుగా చెప్పినట్టు ఇలా చేయడం వల్ల పచ్చడి త్వరగా పాడవకుండా ఉంటుంది. దీంట్లోకి ఇప్పుడు అర స్పూన్ పసుపు, అర స్పూన్ కారము, రుచికి తగ్గ ఉప్పు, ఒక స్పూన్ నువ్వులు, మనం పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా పొడి, ఒక 50 గ్రాములంతా ఆవ నూనె అండి. ఆవ నూనె మనకు కుదరలేదు వేయడం అని అంటే పల్లీల నూనె అయినా వేయచ్చు. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత వెనిగర్ ఒక స్పూన్ అండి. నిమ్మకాయ కూడా ఒక అరచెక్క అంతా వేసినట్లయితే రుచి బాగుంటుంది. వెనిగర్ ఏంటంటే మనకి
పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి హెల్ప్ చేస్తుందండి.
ఇప్పుడు మనం వేసుకున్న పదార్థాలన్నింటినీ చక్కగా మిర్చికి పట్టేటట్టు కలపాలండి. కలిసిన తర్వాత ఆ నూనెని మనము మిర్చిలోకి ఈ విధంగా పట్టించాలండి. అలా అయితే మిర్చి ఇంకా రుచిగా ఉంటుంది. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని అవసరమైనట్లయితే కలుపుకోవాలండి. స్పూన్స్తో ఎందుకు కలుపుతున్నానంటే అండి, మనం చేయి పెట్టినట్లయితే త్వరగా పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ గ్లౌజెస్ ఉన్నట్లయితే చేతికి హ్యాండ్ గ్లౌస్ వేసుకొని కలపచ్చండి. ఈ విధంగా మొత్తం రెడీ అయిపోయిన తర్వాత దీన్ని పక్కకు పెట్టుకొని ఒక నుప్పు రవ్వకి కొంచెము ఇంగువ వేసి గ్లాస్ జార్ని దాని మీద ఉంచాలండి. మనం పచ్చడిని ఎప్పుడైనా గ్లాస్ జార్లోనే స్టోర్ చేయాలి. ఇలా 10 నిమిషాల పాటు ఉంచినట్లయితే ఇంగువ వాసన చక్కగా గ్లాస్ జార్కి పడుతుంది. అదేవిధంగా ఫంగస్ లాంటి ఏమీ రాకుండా హెల్ప్ చేస్తుంది అనమాట ఇంగువ. ఎండుమిర్చి కారం ఇంకొంచెం కావాలంటే ఇష్టమున్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చండి. ఎండుమిరపకాయల కారము జస్ట్ పచ్చిమిరపకాయలోని పచ్చి వాసనని బ్యాలెన్స్ చేయడానికే ఎండుమిరపకాయల కారం వేస్తామండి. పచ్చిమిరపకాయలో ఉన్న కారం మనకి సరిపోతుంది. దీన్ని ఈ విధంగా 2 రోజుల పక్క నుంచి యూజ్ చేయడం స్టార్ట్ చేయవచ్చు. 2 రోజుల తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే టేస్ట్ మారకుండా ఫ్రెష్గా ఉంటుందండి. మీరు ట్రై చేసి చూడండి. Thanks for watching.